నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా జగ్గంపేట జనవరి ఒకటిన కిర్లంపూడి మండలం టోల్ ప్లాజా వద్ద జరిగిన సంఘటనలో నలుగురిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. శుక్రవారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద జనవరి ఒకటిన పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు వాహనాల తనిఖీల్లో భాగంగా పోలీసులు వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వస్తున్న వాహనాన్ని కాపీ ప్రయత్నం కారు డ్రైవర్ అతివేగంగా నడపడంతో కారు ఆపుతున్న కానిస్టేబుల్ మీద నుంచి కారు వెళ్లడం జరిగింది. దీంతో కానిస్టేబుళ్లకి తీవ్ర గాయాలయ్యాయి. దీనిపై కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ జగ్గంపేట సర్కిల్ ఆఫీసులో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో బుధవారం అర్ధరాత్రి జరిగిన వివరాలు మీడియాకు వెల్లడించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద కిర్లంపూడి పోలీసులు పన్నెండు పాయింట్ ముప్పై ప్రాంతంలో వాహనాన్ని తనిఖీ చేసేందుకు ఆపేందుకు ప్రయత్నించగా వాహనాన్ని డ్రైవర్ ప్రతి వేగంగా వెళ్లిపోయారని తెలిపారు. సంఘటనలో గాయాలైన కానిస్టేబుల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు. దీనిపై ఐదు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఒక ముద్దాయిలు అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ ముద్దాయిలు ఉత్తరప్రదేశ్ చెందిన తరుణ్ కుమార్, జుహీద్, మస్తాన్ కిమ్, మహమ్మద్లుగా గుర్తించామన్నారు. వారి వద్ద నుంచి అరవై ఎనిమిది పాయింట్ ఆరు కేజీల గంజాయి దొరికిందని తెలిపారు.
వస్తానండి, వస్తానండి. See, ఆ, మనం లాస్ట్ సిక్స్ మంత్స్లో we have been concentrating on reducing accidents అండి. సమ్హౌ కాకినాడ వైపు, అంటే కాకినాడ టౌన్లో, కోరింగలో, ఆ, పీఠాపురంలో అక్కడ యాక్సిడెంట్ తగ్గించగలము. బట్ ఈ స్ట్రెచ్లో కొంచెం యాక్సిడెంట్స్ ఇంకా జరుగుతున్నాయి అన్ఫార్చునేట్లీ. గండేపల్లి, జగ్గంపేట, అక్కడ కొంచెం ముందుకెళ్తే తుని, ఆ, అక్కడ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కడెక్కడ మన హాట్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ అన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని అప్రోచ్ రోడ్స్ స్పీడ్ బ్రేకర్స్ పెట్టించాము. బట్ హైవేలో ఈ డ్రమ్స్ ఇవి పెట్టించి తర్వాత కొన్ని డార్క్ ఏరియాస్ ఉన్నాయి. ఆ డార్క్ ఏరియాస్లో లైటింగ్ కూడా వెలిగించడానికి మనం అఫీషియలీ రాసాం కూడా. మన రోడ్ సేఫ్టీ మీటింగ్లో we have flagged it. So మీరు చెప్పింది we will discuss అండి, will discuss and will take necessary.
Main men కూడా చాలా తక్కువ సార్ జగ్గంపేటలో.
ఇంకొకటి మనం విల్లింగ్నెస్ టు వర్క్, మనం కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఎవరు ఎక్కడ పని చేయాలని విల్లింగ్ ఇస్తారో అక్కడే మనం మ్యాక్సిమం ఇస్తాం. బట్ ఇక్కడ ఇచ్చాము, ఇక్కడ అంతే ఆల్ అన్ని స్టేషన్స్లో ఈక్వల్గా వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇప్పుడు almost throughout state six thousand six hundred వేకెన్సీస్కి recruitment జరుగుతూ ఉంది. Slowly every year we are planning to recruit and fill the vacancies అండి. It take some time, but మనం అప్పుడు దాకా ఉన్న ఫోర్స్తో మనం పనిచేయాలి. ఆ ఒక నెట్వర్క్ బ్రేక్ అవుతుంది. సో ఒకటి information based catching of accused, రెండోది breaking of the entire network. ఈ రెండు మనం క- పక్కాగా చేస్తూ ఉన్నాము. మూడోది కాకినాడ జిల్లాలో మొత్తం కన్జంప్షన్ కూడా ఎక్కడెక్కడ ఉందో కన్జ్యూమర్స్ని కూడా మనం పట్టుకుంటున్నాము, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. ఆ, మళ్ళీ ఇంకొకసారి దొరికితే వాళ్ళ మీద కేసులు వేయడం జరుగుతూ ఉంది. స్మోకర్స్ని పట్టుకో కన్జ్యూమర్స్ని పట్టుకున్న తర్వాత వాళ్ళ పెడ్లర్స్ ఎవరి దగ్గర కొన్నారు వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. పెడ్లర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, సో ఆ ఒక నెట్వర్కింగ్ కూడా బ్రేక్ చేయడం జరుగుతుంది. సో ఇది మనం ఇంపార్టెంట్ టౌన్స్లో చేస్తున్నాం. కాకినాడలో మనం రెగ్యులర్లీ కేసు కడుతున్నాము, తునిలో కడుతున్నాము, ఆ, పెద్దాపురంలో కట్టాము. సో ఈ ఈ these are the steps we are taking.
Sir, ఈ పెద్ద పెద్ద స్కూల్స్లో కూడా గంజాయి విక్రయం జరుగుతుందనే ఆరోపణలు ఉన్నాయి కదా సార్, దాని మీద?
Yeah! సో ఆ ఇన్ఫర్మేషన్ మనకు కూడా ఎప్పుడెప్పుడు వస్తాయో అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి చెకింగ్ చేయడం జరుగుతుంది. But more than that, we have undertaken extensive awareness programs. So ఇప్పుడు మన ఈగల్ అనే ఆ, కొత్త ఆర్గనైజేషన్ కూడా స్టార్ట్ అయింది మన చీఫ్ ఆఫీస్లో. సో ఈగల్ ద్వారా డిఫరెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఇప్పుడు రీసెంట్లీ డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక బ్యానర్లో ప్రతి స్కూల్కి వెళ్ళి ప్రతి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే ఆ ఒక ఇన్స్టంట్ ఇన్స్టంట్ ఆనందం కోసం మొత్తం మీ ఫ్యూచర్ పోగొట్టుకుంటారు అనే కొత్త అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం చేస్తున్నాము. సో ఈ బ్యానర్స్ కట్టించడము స్కూల్ బయట, తర్వాత పోస్టర్స్ అంటించడం, అవన్నీ. So awareness is the solution for stopping consumption in the schools.
Sir, హైవేలో పశువుల రవాణా.
sir, ఒక చిన్న విషయం
Conduct చేస్తామంటే చేస్తున్నామండి. తునిలో కూడా రీసెంట్లీ ఎన్ని ఒక పది కేసు పెట్టారా, ఎన్ని కేసులు పెట్టారు? చెక్ పోస్టులు పెట్టి అక్కడ కేసు పెట్టాము. ఎప్పుడెప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుందో అప్పుడప్పుడు మనం కే- ప- పట్టుకొని కేసు కట్టడం కూడా జరుగుతుంది దాని మీద.
సార్, ఒక జగ్గంపేట వరకు సంబంధించండి అంటే.
ఆ, ఒకటో తేదీ ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ, సుమారు ట్వెల్వ్ థర్టీ ప్రాంతంలో ఆ, కిర్లంపూడి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర ఆన్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ గాంజా మూవ్ అవుతుందని are police men, Kirlampudi పోలీసులు, we were doing vehicle checking. So ఒక ట్వెల్వ్ థర్టీ ప్రాంతంలో ఒక white colour X U V five hundred car వచ్చి మనం టోల్ ప్లా ప్లాజా దగ్గర ఆ, ఆపడం జరిగింది. వాళ్ళు ఆగినట్టు ఆగి they ran over, police స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ ఆ- ఆ- ఆ క్రమంలో మన ఇద్దరు కానిస్టేబుల్స్కి దెబ్బలు కూడా తగిలినాయి. లోవర్ రాజు అనే కానిస్టేబుల్స్కి కొద్దిగా సివియర్ ఇంజురీస్ అయినాయి. సో ఆయన ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి పంపడం జరిగింది. మెడికల్ హాస్పిటల్లో ఇప్పుడు కూడా he's undergoing treatment, he's fine. మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు ఐసీయూలో. నేను ఇప్పుడు నేను కూడా ఈ రోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. He's he's doing fine, fortunately. So ఇది ఆ, ఈ ఇన్సిడెంట్ మనం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఆ, ఐదు ప్రత్యేక బృందాలు ఆ, ఆ, ఆ అక్యూజ్ని పట్టుకోవడానికి ఆ, ఆ రోజే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇదే ఆ, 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 క్రమంలో ఆ, నిన్న ఆ, నలుగురు ముద్దాయిల్ని మనం అదుపు అదుపులో తీసుకోవడం జరిగింది. దీంట్లో చూస్తే నలుగురు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చారు. ఉత్తరప్రదేశ్ స్టేట్లో కార్లో ఉన్న వాళ్ళు తరుణ్ కుమార్, ఆ, హత్రాస్ అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది యూపీలో, జాహిద్, ఈ ఇద్దరు ఆ కార్లు నడుపుకొని వచ్చారు. ఆ, ఆ గా- ఆ, ఆ- ఆ నలుగురు అరెస్ట్ చేసిన తర్వాత ఆ కార్ మనం చెక్ చేస్తే ఆ కార్లో సుమారు సిక్స్టీ ఎయిట్ కేజీస్ గాంజా ఆ, ఆ, దొరికింది. సో వాళ్ళిద్దరు కన్ఫెషన్ మీద మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు ఇద్దరు ముందుకెళ్లారు రెక్కీ ఆ, చేసుకుంటూ, అంటే పైలట్ చేసుకుంటూ. కార్లో ఇద్దరు ఉన్నారు. సో ఆ కా- ఈ నలుగురు మీద ఆ, మనం త్రీ not seven అంటే అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కట్టడం జరిగింది. తర్వాత ఈ గాంజా సీజ్ అయిపోయిన తర్వాత ఎన్డిపిఎస్ యాక్ట్ కేసు కూడా మనం యాడ్ చేసాము. సో వీళ్ళందరినీ ఈరోజు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. సో ఈ వెహికల్ చెకింగ్లో ప్రాణం కూడా లెక్క చేయకుండా ఆ, పనిలో ఆ, చేసేవారు మన లోవరాజు గారికి, మిగతా సిబ్బందికి నా అభినందనలు. తర్వాత నలుగురు అక్యూజ్ని కూడా పట్టుకున్న దాంట్లో ఎస్డిపిఓ పెద్దాపురం గారు, ఆ, జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ గారు, ఆ, తర్వాత క్రైమ్ సిఐ అంకబాబు గారు, వాళ్ళందరిది efforts and their team's efforts I appreciate. Thank you.